హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. చక్కటి కామెంట్స్ పెడుతున్న వారికి, వీడియోను చూస్తున్న వారికి, లైక్ చేస్తున్న వారికి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న మన వాళ్ళందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన సాయి సద్గురువుల అనుగ్రహంతో మన జీవితంలో మనకు కావలసిన వాటన్నిటినీ బాబాగారు తప్పకుండా ప్రసాదిస్తారు. భక్తితో బాబాగారి పాదాలపైన నమ్మకంతో ఆ సాయిని శరణు వేడుకోండి. బాబాగారి పైన నమ్మకంతో ఉండండి. మీకోసం నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈరోజు బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకి అనుగ్రహించారు. మరి ఆ సాయి సందేశం ఏమిటో బాబాగారి అనుగ్రహంతో బాబాగారి మాటలలోనే తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. తల్లి, నీతో ఒక నిజాయితీ కలిగిన మాటను చెప్పాలి అని అనుకుంటున్నాను. నన్ను చూడాలి అని నా కోసం ఎంతోమంది షిరిడీకి వస్తూ ఉంటారు. నా కోసం గొప్ప గొప్ప కానుకలను కూడా తీసుకొని వస్తారు. నా పైన వాళ్లకు ఎంతో భక్తి శ్రద్ధలు ఉంటాయి. జీవితంలో ఒక్కసారైనా నేను దేహంతో నడిచిన షిరిడీ దర్శనం కోసం ఎదురు చూసేవారు లక్షల మంది నా బిడ్డలు ఉన్నారు. ఇలా అనుకున్నప్పుడు నాకు కలిగే ఆనందం నేను కూడా మాటల్లో చెప్పలేను. కానీ ఇప్పుడు నువ్వు ఆనందపడే ఒక మంచి మాటను చెప్పబోతున్నాను. అదేమిటో తెలుసా? నన్ను ఎంతో భక్తితో శ్రద్ధతో ప్రేమించే నా బిడ్డలు నేను కావాలి అని, నన్ను చూడాలి అని పదే పదే కోరుకుంటున్నట్లుగానే నేను కూడా కొంతమందిని ఎంతో ఇష్టపడతాను, ఎంతగానో వారిని ప్రేమిస్తాను. వారిని చూడాలి అని, వారిని కలుసుకోవాలి అని నేను కూడా ఎదురు చూస్తూ ఉంటాను. వారి కోసం నేను సప్త సముద్రాలు అవతల వరకు కూడా వెళతాను. ఎప్పుడు వారిని నేను అంటిపెట్టుకునే తిరుగుతూ ఉంటాను. లేగదూడ తల్లి పాల కోసం పరిగెత్తుతున్నట్లుగా నేను వారి కోసం వారి వెనకాలే పరిగెత్తుతాను. వారు నాకు ఇచ్చే చిన్న చిరుకానుకను నేను చాలా ఇష్టంగా, ప్రేమగా తీసుకుంటాను. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా భక్తిని, నమ్మకాన్ని మాత్రమే చూస్తాను. భక్తితో నాకు ఇచ్చేటువంటి ఏ కానుకనైనా సంతోషంగా నేనే స్వయంగా దాన్ని అందుకుంటాను. ఈ సందర్భంలో నీతో ఒక మాట చెప్పాలి అని అనుకుంటున్నాను. సాయి షిరిడీలో మాత్రమే ఉన్నారు అని అనుకునేవారు నిజంగా నా తత్వం తెలియని వారు అమాయకులు. మరి నిజమేమిటనుకుంటున్నావు? నేను ఎక్కడ ఉంటానో అదే షిరిడీ గ్రామం. మరి నిరంతరము నా నామాన్ని నువ్వు పదే పదే భక్తితో జపిస్తూ ఉంటావు. నన్ను అడగకుండా ఏ పని కూడా చెయ్యవు. మరి నీ హృదయంలోనే కదా నేను కూడా ఉండేది. నీ గృహంలో ఉంటాను, నీ మనస్సులో ఉంటాను, నీ చుట్టూ కూడా నేను రక్షణ కవచంలా ఉంటాను.
అప్పుడు నీ మనసు, నీ గృహం అన్నీ నా నివాసమైన షిరిడీయే. త్వరలో నీకు అవసరమైనటువంటి అద్భుతమైన కానుకను పంపించబోతున్నాను. నీతోనే ఉంటున్నాను అని చెప్పే నీ ఈ బాబా మాటలు ఎప్పుడూ తప్పు కావు, ఎప్పుడు అబద్ధం కావు అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. బాబాగారు చెప్పినటువంటి ఈ మాటలను, ఈ సందేశాన్ని భక్తితో వినండి. బాబాగారు నా హృదయంలోనే ఉన్నారు, నాతోనే ఉన్నారు నా తండ్రి అని నమ్మిన వారిని గురించి బాబాగారు చాలా చక్కటి అద్భుతమైన సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. షిరిడీలో దర్శనం చేసుకోవడం ఎంత గొప్ప భాగ్యమో, ఆ దర్శనం చేసుకోలేని వారు భక్తితో బాబాగారిని స్మరిస్తే మన గృహంలోనే, మన హృదయంలోనే ఉన్నాను నేను అని బాబాగారు ఈరోజు చెప్పబోతున్నారు. మన సాయి చెప్పే ఈ మాటలలోని పరమసత్యాన్ని ఒక చక్కటి కథ రూపంలో బాబాగారి అనుగ్రహంతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. వీడియోని పూర్తిగా చూడండి. చూసిన వారు మర్చిపోకుండా లైక్ చేసి సపోర్టు చేయండి. పూర్వం ఒకప్పుడు కాశీనగరంలో గోపదాసు అనే చెప్పులు కుట్టుకునేవాడు ఉండేవాడు. అతను పుట్టుకతోనే కటిక పేదవాడు. రోజు పని చేస్తే తప్ప నాలుగు వేళ్ళు నోట్లోకి పోయేవి కాదు. అతనికి అతని తండ్రి నుండి చెప్పులు కుట్టే పని తప్ప మరి ఏ పని కూడా అతనికి తెలియదు. కానీ గోపదాసు చాలా మంచివాడు. తనకు చేతనైనంతలో నలుగురికి సహాయం చేసే మంచి బుద్ధి కలిగినవాడు. ఏ పని చేస్తున్నా దైవనామం చెప్పుకోవడం మాత్రం మానుకునేవాడు కాదు. నిరంతరము ఆ రామనామాన్నే జపిస్తూ ఉండేవాడు. తనకు కుదిరినంతగా తనకన్నా పేదవాళ్లకు ఉచితంగా చెప్పులు కుట్టి ఇచ్చేవాడు. చెప్పులు కుట్టే పనికి కూడా పేద సాదా గమనించి తగిన వాళ్ళ దగ్గర తగిన రీతిలో ధనం తీసుకునేవాడు కాదు. ఎప్పుడు అబద్ధం చెప్పేవాడు కాదు. ఎవరిని అన్యాయం చేయాలి అన్న ఆలోచన అస్సలు ఉండేది కాదు. నిరంతరము రామనామం జపిస్తూ ఆ చెట్టు కిందే కూర్చొని వచ్చే పోయేవారి యోగక్షేమాలు కనుక్కుంటూ ఉండేవాడు. తనకు తెలిసిన మంచి మంచి సలహాలు చెబుతూ ఉండేవాడు. నలుగురికి కూడా ఊళ్ళో తల్లో నాలుకలా ఉండేవాడు గోపదాసు. ఏనాడు కూడా గోపదాసు దేవాలయానికి వెళ్ళింది లేదు. కాశీనగరంలోనే ఉన్న గంగలో స్నానం చేసింది కూడా లేదు. ఒక మాట చెప్పాలి అంటే గంగమ్మ తల్లి తనకు తల్లిలాగా భావించేవాడు. అంతేగాని గంగానది గొప్పతనం ఏమిటో, అంత ప్రాశస్త్యం ఏమిటో అతనికి ఏమీ తెలియదు. అతనికి తెలిసింది నలుగురికి సహాయపడటం, అబద్ధం చెప్పకుండా ఉండటం, నిరంతరము తను నమ్మిన దైవనామాన్ని ధ్యానం చేయడం, ఇవి మాత్రమే గోపదాసుకి తెలుసు. గోపదాసుకి భార్య పిల్లలు ఉన్నారు. వాళ్లకు ఏ లోటు రాకుండా ఉన్నంతలో వాళ్ళని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు. ఇలా కాలం గడుస్తూ ఉండగా దక్షిణ ప్రాంతంలో కావేరీ తీరంలో శివశర్మ అనే ఒక గొప్ప పండితుడు ఉండేవాడు.
శివశర్మ కుటుంబం చిన్నతనం నుండే వాళ్ళ తాతల తండ్రుల తరాల నుంచి కూడా గొప్ప శ్రోతీయ కుటుంబం. నిరంతరము వారి ఇంట్లో దైవనామస్మరణ ఎల్లప్పుడూ జరుగుతూ ఉండేది. నిత్యానుష్ఠానము చేస్తూ ఉండేవారు. అంతేకాకుండా 4 వేదాలను క్షుణ్ణంగా చదివిన వారు వారి కుటుంబంలో ఎంతోమంది ఉండేవారు. దైవం పట్ల పరమ భక్తి కలిగిన సదాచారం పాటించే కుటుంబము గొప్ప శ్రోతీయులు శివశర్మ కుటుంబం. ఇలా ఉండగా శివశర్మ ప్రతి సంవత్సరము తనకు తెలిసినటువంటి పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలను దర్శిస్తూ ఉండేవాడు. అవి దర్శించినప్పుడు ఆయనకి ఎంతో ఆనందం కలిగేది. ఎంతో పుణ్యం సంపాదించానని చాలా ఆనందపడేవాడు శివశర్మ. అలా ఒక సంవత్సరము శివశర్మ కార్తీక మాసం నాటికి కాశీనగరం చేరుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. ఇంట్లోని కుటుంబ సభ్యులందరికీ చెప్పుకొని ఒక మంచి రోజున శివశర్మ కాశీనగరానికి బయలుదేరాడు. చాలా రోజుల పాటు కష్ట నష్టాలకు ఓర్చి ఎలాగో కాశీనగరానికి కార్తీక మాసానికి చేరుకున్నాడు. అలా కార్తీక మాసానికి కాశీనగరం చేరుకున్న శివశర్మకు ఆనందానికి అంతు లేకుండా పోయింది. గంగలో స్నానం చెయ్యాలి అని ప్రతి నిత్యము కూడా తెల్లవారుజామునే లేచి ఆ గంగా స్నానం చేసేవాడు. తర్వాత అక్కడ దేవాలయాలు దర్శనం చేసుకొని ఆ తరువాత తనకు వచ్చిన వేదాధ్యయనం అక్కడే గంగ ఒడ్డున కూర్చొని చేసేవాడు. నిరంతరము అలా చేస్తూ ఎంతో ఆనందపడేవాడు శివశర్మ. ఇలా ఉండగా ఒక రోజున శివశర్మ మధ్యాహ్నం వేళ నడిచి వస్తూ ఉన్నాడు. దారిలో శివశర్మ కాలి చెప్పులు తెగిపోయాయి. ఆ కాలి చెప్పులు తప్ప మరొక జత శివశర్మకు లేదు. ఆ చెప్పులు కూడా ఎంతో బాగున్నాయి. పారేయడం ఇష్టం లేనటువంటి శివశర్మ అక్కడ దగ్గరలో ఎవరైనా చెప్పులు కుట్టేవాళ్ళు కనిపిస్తారేమోనని చుట్టూ పరికించి చూశాడు. అయితే అక్కడ ఎక్కడా కూడా మనుష్య సంచారం అనేది శివశర్మకు కనిపించలేదు. చేసేది ఏమీ లేక శివశర్మ తెగిపోయిన తన చెప్పులను చేతిలోకి తీసుకొని ఎక్కడైనా చెప్పులు కుట్టేవారు కనిపిస్తారేమోనని కొంత దూరం ముందుకు వెళ్ళాడు. అలా తెగిపోయిన చెప్పులతో వస్తూ ఉన్న శివశర్మకు దూరంగా మర్రి చెట్టు క్రింద చెప్పులు కుడుతూ ఉన్న గోపదాసు కనిపించాడు. గోపదాసుని చూడగానే శివశర్మకు ప్రాణం లేచి వచ్చినట్లుగా ఉంది. చెప్పులు లేకుండా నడవడం చాలా కష్టంగా అనిపించింది శివశర్మకు. గబగబా గోపదాసు దగ్గరకు వెళ్ళి తెగిపోయిన చెప్పులను గోపదాసు ముందు పడవేశాడు. ఆ చెప్పులను చేతిలోకి తీసుకుంటూ గోపదాసు తల పైకెత్తి చూసి శివశర్మతో, అయ్యా, మీరు ఎవరో ఈ ప్రాంతానికి కొత్తవారిలాగా అనిపిస్తున్నారు. నేను ఇక్కడ చాలా కాలం నుండి ఉంటున్నాను. ఎప్పుడూ నేను మిమ్మల్ని ఈ ప్రాంతంలో చూడలేదు. మీరు గొప్ప పండితుల వలె ఉన్నారు. మీ ఊరేమిటి? ఇక్కడికి ఏ పని మీద వచ్చారు అంటూ కుశల ప్రశ్నలు వేశాడు గోపదాసు.
గోపదాసు మాటలకు శివశర్మ చిరునవ్వుతో, నా పేరు శివశర్మ, మాది కావేరీ తీరం, దక్షిణ ప్రాంతం నుండి ఇక్కడికి వచ్చాను. ఈ కార్తీక పౌర్ణమి రోజు గంగానదిలో స్నానం చెయ్యాలి అని వచ్చాను. గంగానది స్నానం ఎంతో పవిత్రమైనది. అది కూడా కార్తీక పౌర్ణమి రోజు చేయడం ఎన్నో జన్మల విశేషమైన పుణ్యఫలం. అందుకోసమనే కావేరీ తీర ప్రాంతం నుండి ఎన్నో అష్టకష్టాలు పడి ఈ కాశీనగరానికి చేరుకున్నాను. రేపటి రోజున ఎటువంటి పరిస్థితులలోనూ నా నియమం తప్పకుండా కార్తీక పౌర్ణమి రోజు ఉదయాన్నే గంగా స్నానం చేస్తాను, దైవ దర్శనం చేసుకుంటాను. నా జన్మల పుణ్యఫలం వల్లనే నాకు ఇటువంటి అదృష్టం కలిగింది అంటూ పరమ సంతోషంతో చెప్పాడు శివశర్మ. శివశర్మ మాటలకు గోపదాసు చిరునవ్వుతో, అయ్యా, నాకు ఇటువంటివి ఏమీ తెలియదు. తెలియక నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలి అనుకుంటున్నాను. తప్పైతే క్షమించండి. మీ కావేరీ నదిలో నీళ్లు లేవ్వా? గంగా స్నానం కోసం ఎక్కడో దక్షిణ ప్రాంతం నుండి కాశీ వరకు అష్టకష్టాలు పడి ప్రయాణం చేశారా? గంగా స్నానం అంత ముఖ్యమైనదా అంటూ అమాయకంగా ప్రశ్నించాడు. అతడి మాటలకు శివశర్మకు అయోమయము, కోపము రెండూ కలగలిసి వచ్చాయి. అతను గోపదాసుతో, ఇంతకాలం నుండి నువ్వు ఈ కాశీనగరంలో ఉంటున్నావు. పుణ్యప్రదమైన కాశీనగరంలో ఉంటూ కూడా మహాశక్తివంతమైన గంగానది ప్రాశస్త్యం నీకు తెలియకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉన్నది. మానవులే కాకుండా దేవతలు కూడా గంగా స్నానం కోసం పరితపించిపోతారు. గంగను ఒక్కసారి స్మరిస్తే చాలు సర్వపాపాలు తొలగిపోతాయి అంటూ తనకు తెలిసిన పురాణ జ్ఞానమంతా కూడా గోపదాసుకు వివరించాడు. గంగానది గొప్పతనమంతా విన్న గోపదాసు చిరునవ్వుతో, అయ్యా, మీరు చెబుతూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ నాకు మా పెద్దవాళ్ళు చెప్పింది, నాకు తెలిసింది మాత్రం ఒక్కటే. మనస్ఫూర్తిగా భక్తితో ప్రేమతో పిలిస్తే ఆ గంగానదే ఇక్కడికి వస్తుంది అని నాతో మా తాతగారు, తండ్రి గారు చెప్పేవారు. అందరూ అన్ని పనులు చెయ్యలేరు కదా. మీ చెప్పులు కుట్టడం పూర్తయింది, తీసుకోండి. నాకు ఒక్క సహాయం చేసి పెడతారా అని అడిగాడు గోపదాసు. అందుకు శివశర్మ, నేను చెయ్యగలిగిన సహాయమైతే తప్పకుండా చేస్తాను. నీకు ఎటువంటి సహాయం చెయ్యమంటావు అని అడిగాడు శివశర్మ. అప్పుడు గోపదాసు తను చెప్పులు కుట్టుకోవడానికి వాడే వస్తువుల నుంచి ఒక పెట్టెలో నుండి ఒక ఒక్కకాయను తీసి ఆ ఒక్కకాయను శివశర్మ చేతికిస్తూ, అయ్యా, మీరు రేపు గంగా స్నానానికి వెళతాను అని చెప్పారు కదా. మీరు ఇప్పటి వరకు గంగమ్మ గొప్పతనం చెబుతూ ఉంటే వింటున్న నా మనసు ఎంతో ఆనందంతో పులకరించిపోయింది. అందుకే నేను కూడా ఆ తల్లికి ఏదైనా సమర్పించాలి అని అనుకుంటున్నాను.
కానీ ఆ అమ్మకి ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేవు. ఈ ఒక్క కాయను రేపు మీరు స్నానం చేసేటప్పుడు నా పేరు చెప్పి గంగానదికి సమర్పించండి. అందరూ బాగుంటే నేను కూడా బాగుంటాను. అందరూ చల్లగా ఉండేటట్లు ఆ తల్లి దీవిస్తే మాకు అంతే చాలు అంటూ తన దగ్గర ఉన్న ఒక్క కాయను శివశర్మ చేతికి ఇచ్చాడు. అటు తరువాత శివశర్మ గోపదాసిచ్చిన ఒక్కకాయ తీసుకొని తను బస చేసే చోటికి చేరుకున్నాడు. ఆ మర్నాడు కార్తీక పౌర్ణమి. శివశర్మ ఎప్పటి నుండో ఆశపడుతున్నట్లుగానే ఆ రోజు చీకటి జామునే లేచి సూర్యోదయానికన్నా ముందుగానే గంగానదికి చేరుకున్నాడు. ఎంతో భక్తితో, శ్రద్ధతో, చాలా సంతోషంతో గంగానదిలో స్నానం చేశాడు. ఆ తరువాత గోపదాసు తనకిచ్చినటువంటి ఒక్కకాయను గంగమ్మకు సమర్పించాడు. అలా శివశర్మ గోపదాసిచ్చిన కానుకను గంగమ్మకు సమర్పించగానే శివశర్మ ముందు ఒక అందమైన స్త్రీ చెయ్యి గంగానదిలో నుండి పైకి వచ్చింది. ఆ చేతిలో రత్నాలు పొదిగిన ఒక బంగారు కంకణం మెరుస్తూ ఉంది. అప్పుడు గంగానదిలో నుండి ఒక శబ్దం శివశర్మతో ఈ విధంగా చెప్పింది. నాయనా శివశర్మ, నేను గోపదాసు భక్తికి మెచ్చాను. అతడికి నా పైన చాలా భక్తి శ్రద్ధలు, అన్నింటికీ మించి నా పైన ప్రేమ గౌరవము ఉన్నాయి. అతడు నా కోసం పంపించిన కానుకను నేను ఎంతో ఇష్టంగా తీసుకున్నాను. మరి నేను కూడా అతనికి ఒక కానుకను ఇవ్వాలనుకుంటున్నాను. ఇదిగో ఈ బంగారు కంకణాన్ని నువ్వు గోపదాసుకు ఇవ్వు అంటూ గంగమ్మ తల్లి ఒక విలువైన బంగారు కంకణాన్ని శివశర్మ చేతిలో పెట్టి అదృశ్యమయ్యింది. అటు తరువాత శివశర్మ ఒడ్డుకు వచ్చి సంధ్యావందనాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాడు. కానీ అతని మనస్సు మనస్సులో లేదు. అంతటి విలువైన కానుకను, అందమైన కానుకను ఎప్పుడూ కూడా శివశర్మ చూడలేదు. ఆ కానుకను చూస్తున్న శివశర్మ మనసులో ఎన్నో రకాల ఆలోచనలు మొదలయ్యాయి. తనలో తనే ఈ విధంగా అనుకున్నాడు, ఇంత విలువైన కానుకను చెప్పులు కుట్టుకునే ఆ గోపదాసుకు దేనికి? గంగమ్మ అతనికి కానుక ఇచ్చిందని నాకు మాత్రమే తెలుసు, మరి ఎవరికీ తెలియదు కదా. ఇంత విలువైన ఈ కానుకను ఈ కాశీనగర రాజుకు ఇచ్చినట్లయితే అతడు నన్ను మెచ్చుకొని ఎంతో గొప్పగా సన్మానిస్తాడు. అలాగే నాకు ఎంతో ధనమిచ్చి విలువనిస్తాడు. కనుక ఈ కానుకను ఈ రోజే నేను తీసుకొని వెళ్ళి కాశీరాజుకు ఇస్తాను అని గట్టిగా నిర్ణయించుకున్నాడు శివశర్మ. అనుకున్నట్లుగానే శివశర్మ ఆ పొద్దుట వేళ కాశీనగర రాజ్యంలోని మహారాజు మందిరానికి బయలుదేరి వెళ్ళాడు. అలా అతను మహారాజు మందిరానికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి భటులకు తను రాకకు కారణం చెప్పాడు. వాళ్ళు అప్పటికప్పుడే మహారాజు దగ్గరకు శివశర్మను తీసుకొని వెళ్ళారు. శివశర్మ తన వస్త్రాలలో దాచినటువంటి గంగమ్మ గోపదాసికిచ్చిన కానుకను శివశర్మ మహారాజుకిచ్చాడు. ఆ కానుకను చూడగానే మహారాజు చాలా ఆశ్చర్యపడ్డాడు. నిజంగా అసలు అది విలువైనదో కాదో తెలుసుకోవాలి అని తన దగ్గర ఉన్నటువంటి రత్నవర్తకులకు గంగమ్మ ఇచ్చినటువంటి ఆ బంగారు కంకణాన్ని చూపించాడు. వాళ్ళు ఆ కంకణాన్ని బాగా పరిశీలించి మహారాజుతో, మహారాజా, ఈ కంకణం నిజంగా దేవతలు ధరించేటువంటిదే. మానవ మాతృలకు ఇంత విలువైన కంకణాలు దొరకడం అనేది సాధ్యమయ్యే పని కాదు. ఇంత విలువైన కంకణం మళ్ళీ మనం మన జన్మలో చూడలేము. ఇది చాలా విలువైనది, ఎంతో అద్భుతమైనది అంటూ ఆ కంకణాన్ని మహారాజుకిచ్చారు. అటు తరువాత మహారాజు అంత విలువైన కంకణాన్ని తన రాణి దగ్గరకు పంపించాడు. మహారాణి ఆ కంకణాన్ని కుడి చేతికి ధరించి చాలాసేపు ఆ కంకణాన్ని చూసుకొని మురిసిపోయింది. కానీ వెనువెంటనే మహారాణి మనస్సులో ఒక ఆలోచన మెదిలింది. ఆమె మహారాజుకు ఈ విధంగా కబురు పెట్టింది. మహారాజా, మీరు ఒక్క కంకణాన్ని పంపించారు. ఒక్క కంకణం ఒక చేతికే సరిపోతుంది. మరొక చేతికి కంకణం లేకపోతే కంకణాల అందం ఏం తెలుస్తుంది? కనుక నాకు ఇటువంటి కంకణమే మరొకటి కావాలి. అప్పుడు ఆ కంకణాన్ని నేను ఎడం చేతికి ధరిస్తేనే ఈ కంకణాల యొక్క అందము, ఈ మణుల యొక్క విలువ పెరుగుతాయి. ఇటువంటిదే నాకు మరొక కంకణాన్ని తెప్పించండి అంటూ మహారాజుకి మహారాణి కబురు పెట్టింది. అది వినగానే మహారాజు శివశర్మను పిలిపించి, మీరు ఇచ్చినటువంటి ఈ కానుక చాలా అద్భుతంగా ఉంది. ఇటువంటి కంకణమే మరొకటి కావాలి అని మా రాణిగారు కోరుకుంటున్నారు. కనుక తక్షణమే నాకు ఇటువంటి కంకణాన్ని మరొకటి తెచ్చివ్వండి అని ఆజ్ఞాపించాడు మహారాజు. మహారాజు అలా చెప్పగానే శివశర్మకు నెత్తిన పిడుగుపడ్డట్లయింది. తనకు ఏదో మహారాజు గొప్ప బహుమానం ఇస్తాడు అని ఆశపడితే మహారాజు ఇప్పుడు మరొక కంకణం తెమ్మంటున్నాడు. అటువంటి మరొక కంకణాన్ని తను ఎలా తేగలడు? ఇప్పుడు తను మరొక కంకణం తేవడం అసాధ్యమే కదా. మహారాజుకి ఈ విషయం ఎలా చెప్పాలి అని ఆలోచిస్తున్న శివశర్మను చూసి మహారాజు, ఓ పండితుడా, నువ్వు గనక మరొక కంకణం తెచ్చి ఇచ్చినట్లయితే నువ్వు కోరుకున్నంత ధనాన్ని నేను నీకు ఇస్తాను. అలాగే నేను నిన్ను చక్కగా సత్కరిస్తాను. ఒకవేళ నువ్వు మళ్ళీ ఇటువంటి కంకణాన్ని తెచ్చి ఇవ్వకపోయినట్లయితే నువ్వు ఈ కంకణాన్ని ఎవరి వద్ద నుండో దొంగిలించావు అని నేను అనుమానించవలసి ఉంటుంది. దానికి ఈ రాజ్యంలో కఠినమైన శిక్షలు కూడా ఉంటాయి. ఈ విషయాన్ని నువ్వు మర్చిపోకు. కనుక ఇప్పుడే నువ్వు వెళ్ళి అటువంటి కంకణాన్ని మరొకటి నాకు తెచ్చి ఇవ్వవలసి ఉంటుంది. ఒకవేళ నువ్వు పారిపోవాలి అన్న ఆలోచన చేస్తావేమో, అది కూడా నాకు అనుమానంగానే ఉన్నది. ఇప్పుడే నీ వెంట నా భటులను పంపిస్తాను. వెళ్ళి ఇటువంటి కంకణం మరొకటి తీసుకొని రాపో అంటూ శివశర్మను బయటకు పంపించాడు. అతనితో పాటు సాయుధులైన ఇద్దరి భటులను కూడా అతని వెంట పంపించాడు మహారాజు. ఏం చేయాలో అర్థం కాలేదు శివశర్మకు. గంగమ్మ గోపదాసుకివ్వమని చెప్పిన కంకణాన్ని తను మహారాజుకిచ్చి కోరి కోరి కష్టాన్ని తెచ్చుకున్నాడు. ఇప్పుడు తన ప్రాణాలే పోయేటట్లుగా ఉన్నాయి. వీటన్నిటికీ కారణం గోపదాసే కనుక అతన్ని అడిగితేనే ఏదైనా ఒక ఉపాయం చెప్పగలడు అని భావించిన శివశర్మ రాజభటులతో సహితంగా పరుగులాంటి నడకతో గోపదాసు దగ్గరకు చేరుకున్నాడు. ఆయాసపడుతూ గోపదాసుతో పొద్దున తను గంగా స్నానానికి వెళ్ళిన దగ్గర నుంచి అప్పటి వరకు జరిగిన విషయమంతా కూడా వివరంగా చెప్పాడు. తన అత్యాశకు తగిన ఫలితం అనుభవిస్తున్నానని, తను ప్రాణాలతో కాశీ నుండి బయటికి వెళ్ళాలి అంటే గోపదాసు మాత్రమే సహాయపడగలడని, తనకు ఏదైనా సహాయం చేసి తన ప్రాణాలు నిలబెట్టమని శివశర్మ పదే పదే గోపదాసుని అడిగాడు. గోపదాసుకి కూడా ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు గోపదాసు శివశర్మతో, మీరు భయపడకండి, మనం నమ్ముకున్న గంగమ్మ తల్లి మనకు ఏదో ఒక దారి తప్పకుండా చూపిస్తుంది. నా వల్ల మీరు ఇంత కష్టం పడటం నేను ఏమాత్రము భరించలేకపోతున్నాను. మీ తరపున నేనే గంగమ్మ తల్లిని వేడుకుంటాను అంటూ ఆ గంగమ్మ తల్లిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ, అమ్మా, నువ్వు సకల లోకాలకు తల్లివి, ఈ పండితుడు తెలియకుండా చేసిన పొరపాటుని క్షమించు, మేమిరువురము నీ బిడ్డలమే, ఇతని ప్రాణాలను కాపాడే బాధ్యత నీదే, ఇతడిని అనుగ్రహించు తల్లి అంటూ తన పక్కన చెప్పులు కుట్టుకోవడానికి ఉంచిన ఆ పెట్టెలో చెయ్యి పెట్టాడు. ఇలా గోపదాసు తన ప్రాణాలు కాపాడుకోవటానికి కాకుండా పండితుణ్ణి కాపాడమని గంగమ్మను ప్రార్థించడంతో గంగమ్మ ఎంతగానో సంతోషించింది. వెంటనే గోపదాసు పెట్టెలోకి మరొక బంగారు కంకణం చేరింది. పెట్టెలో చెయ్యి పెట్టిన గోపదాసు ఆ బంగారు కంకణాన్ని తీసి శివశర్మ చేతికిచ్చాడు. శివశర్మ ఆనందానికి ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. ఆ సమయంలో గోపదాసు దగ్గర చెప్పులు కుట్టించుకోవడానికి వచ్చిన వాళ్ళు మరియు శివశర్మ పక్కనున్న ఇద్దరు రాజభటులు కూడా జరిగిన విచిత్రాన్ని చూసి ఆశ్చర్యపోయారు. మరుక్షణమే శివశర్మ ఆ బంగారు కంకణాన్ని తీసుకొని మహారాజు వద్దకు చేరుకున్నాడు. మహారాజు ఆ కంకణాన్ని బాగా పరిశీలించి శివశర్మ చేసిన ఆ పనికి ఎంతో మెచ్చుకున్నాడు. అయితే శివశర్మతో వచ్చినటువంటి రాజభటులు జరిగిన విషయం మొత్తం కూడా మహారాజుకి తెలియజేశారు. మహారాజు ఎంతగానో ఆశ్చర్యపడ్డాడు. ఒక చెప్పులు కుట్టుకునేవాడి పైన గంగమ్మ ఇంతగా కరుణ చూపించటం అతడి భక్తికి నిదర్శనం. తక్షణమే గోపదాసుని కూడా ఆ మహారాజు తన రాజమందిరానికి పిలిపించాడు. తగిన రీతిలో గోపదాసుకి ధన సహాయం చేసి సత్కరించాడు. అటు తరువాత ఇంత విలువైన బంగారు కంకణాలు అందడానికి కారణమైన శివశర్మను కూడా తగిన రీతిలో సత్కరించాడు. ఎన్నో గొప్ప విలువైన బంగారు కానుకలను ఇచ్చాడు. ఆ తరువాత శివశర్మ, గోపదాసు ఇద్దరూ కూడా మంచి ప్రాణ స్నేహితులుగా మారిపోయారు. శివశర్మ, గోపదాసు చాలా కాలం కాశీలో ఉన్న తరువాత గోపదాసు దగ్గర సెలవు తీసుకొని శివశర్మ మళ్ళీ తన కావేరీ తీర ప్రాంతమైన గ్రామానికి చేరుకున్నాడు.
గోపదాసుని గురించి ఎంతో గొప్పగా చెప్పుకునేవాడు శివశర్మ. మనకు బాబాగారు చెబుతున్నటువంటి గొప్ప సందేశం ఇదే. నువ్వు షిరిడీ దాకా రానవసరం లేదు. నువ్వు చెయ్యవలసినవి ఏవో చెయ్యి. నీ కష్టమైన సమస్య అయినా ఏదైనా సరే భక్తితో నాకు తెలియజేయి. నీ బాధలేమిటో నాకు తెలియనివి కాదు. నీ కష్టాలన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నాను. అవి ఎలా తొలగించాలో నాకు తెలుసు. నువ్వు నా దగ్గరకు రాలేదు అని నేను ఎప్పుడూ కూడా అనుకోను. నేనే నీ కష్టం పోగొట్టడానికి నీ దగ్గరకు వస్తాను. నీతో పాటే ఉంటాను. నీ ప్రతి పనిలోనూ నేను నీకు సహాయం చేస్తూ ఉంటాను. మరి నువ్వైతే ఏం చేయాలో తెలుసు కదా. సదా నా నామాన్ని జపిస్తూ ఉండు. నాపైన సంపూర్ణమైన విశ్వాసంతో ఉండు. అన్నీ నేనే చూసుకుంటాను అన్న నమ్మకంతో ఉన్నవారిని నేను ఎప్పుడూ కూడా విడిచిపెట్టను. నువ్వు మనస్ఫూర్తిగా భక్తితో శ్రద్ధతో పిలవాలే కానీ నేనే నీ గృహానికి వస్తాను. నీ మనసులో నేను నివాసం ఉంటాను. నేను నివాసం ఉన్న నీ హృదయమే షిరిడీ మందిరం. నేను నివసిస్తూ ఉన్న నీ మనసే ద్వారకామాయగా గుర్తించు అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. వీడియో చూసిన వాళ్ళు మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, సపోర్టు చేయండి. సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనందరిపైన సాయి సద్గురువుల దివ్యానుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.